హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. ఈ టూ త్రీ డేస్ నుండి చూస్తున్నాను రెగ్యులర్గా సోషల్ మీడియాలో మొత్తం ఒకటే వార్త, అమృత ప్రణయ్. కనీసం ఆ చనిపోయిన నిన్న రెడ్డి ఫ్యామిలీ వాళ్ళు చనిపోతే ఆ వార్త కూడా ఇంత స్ప్రెడ్ అవ్వట్లేదు. అందరి వాళ్ళపైన అందరి నోట ఒకటే మాట, ఏ న్యూస్ ఛానల్ పెట్టినా అదే వార్త, అమృత ప్రణయ్. అసలు ఎవరి అమృత? ఏం నేర్పిస్తుండ్రు ఆమె? ఆమె గురించి ఇన్ని వార్తలు చెప్పి ఏం చేసింది ఆమె? దేశం కోసం ఏమన్నా బార్డర్లో ఏమైనా యుద్ధం చేసి వచ్చిందా? లేదంటే ఒలింపిక్స్లో ఏమైనా గోల్డ్ మెడల్ ఏమైనా సాధించిందా? ఎవరి అమృత? ఎందుకు ఈమె గురించి ఇంతగానో? పిల్లల్ని మనమే చెడగొట్టుకుంటున్నట్టుంది నిజంగా ఇది చూస్తుంటే. ఒకరేమో మారుతీరావు తప్పంటారు, ఇంకొకరు వచ్చి లేదు లేదు అమృతదే తప్పంటారు, కులగజ్జి అంటారు. ఆ తండ్రికి కులగజ్జి, బిడ్డ కంటే కులం ఎక్కువ అయిందా? అదే ఒక రెడ్డోళ్ళ పిల్లాడు, వెల్మోళ్ళ పిల్లాడు, పోనీ వైశాసి అయితే అట్లే చంపేస్తున్నా అంటే ఎస్సీ ఎస్టీ కాబట్టి చంపేసిండా, వాళ్ళకి ఆస్తులు లేవు కాబట్టి చంపేసిండా, మారుతీరావుదే తప్పు అని. ఈ మాటలు మాట్లాడే వాళ్ళకు నిజంగా ఆడపిల్లలు ఉండు ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇట్లా మాట్లాడారు. ఎట్లా మారుతీరావు తప్పు అవుతుంది? బిడ్డకి స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది, స్కూల్ దూరం ఉంది అని బిడ్డ కోసం పక్కనే ఉన్న ల్యాండ్ని నాలుగు లక్షలకు వచ్చే భూమిని పన్నెండు లక్షలు పద్దెనిమిది లక్షలు పెట్టుకొని ఆ అమ్మాయి కోసం స్కూల్ కట్టించిన తండ్రి ఆయన. బిడ్డ ఎప్పుడో ఒకసారి కింద పడితే హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ కోసం లేట్ అయ్యింది అని చెప్పి ఆ పిల్ల కోసం మంచి పెద్ద హాస్పిటల్ కట్టించిన తండ్రి ఆయన. బిడ్డను అంత జాగ్రత్తగా చూసుకున్న ఆయన ఎవరో అనాకార్యంతో లేసిపోతే చూస్తూ చూస్తూ ఊరుకుంటాడా? ఆ ప్లేస్లో ఏ తండ్రి ఉన్నా కూడా అదే పని చేస్తాడు. తప్పేముంది మారుతీరావుది? నిజంగా ఆ ప్లేస్లో నేనుంటే ఆ పోరాడితో పాటు పిల్లలు కూడా చంపేసేదాన్ని, అంతే కదా. ఇంత జరిగిన తర్వాత, ఇన్ని రోజులు గడిచిన తర్వాత కూడా ఆ పిల్లని చూడండి, ఎన్ని ఎదవ నాటకాలు, అన్ని చెడ్డీలు మిడ్డీలు వేసుకొని ఒళ్ళు మొత్తం కనిపించేట్టు రీల్స్ వేసుకుంటూ సోషల్ మీడియాలో. భర్త పోయిండన్న బాధ లేదు, తల్లి చచ్చిపోయిండన్న బాధ లేదు. చిన్న బాబు, వాడేం పాపం చేసిండు, వాడిని కూడా గాలికి వదిలేసింది. ఆ పిల్ల కోసమని ఇక్కడ సోషల్ మీడియాలో కూర్చున్న వాళ్ళందరూ అరే కులగజ్జితో ఇట్లా చేసిండు, మారుతీరావు తప్పు, మారుతీరావు తప్పు. ఏం తప్పు రాబాయి మారుతీరావుది? ఆ తల్లికి హస్బెండ్ లేకుండా చేసింది. కేవలం ఆస్తి కోసం ఆ పిల్ల ఇన్ని డ్రామాలు ఆడుతుంది. ఇప్పటి వరకు నాకు వచ్చిన క్లారిటీ అయితే చేతి పైన మొన్నటి వరకు అమృత ప్రణయ్, ఇప్పుడు అమృత వర్షిణి. ఎక్కడ పోయిందా ప్రేమ? లైఫ్ టైం ఉండాలి కదా. ఒక్కసారి లవ్ చేస్తే ఆ లవ్ లైఫ్ టైం ఉండాలి, నిజమైన లవ్ అయితే. అసలు లవ్వే కాదు, కేవలం కామం. ఆ ఏజ్లో నైన్త్ క్లాస్లో లవ్ అంటే ఏం తెలుసు ఆ పిల్లకి? నైన్త్ క్లాస్లో లవ్ అంటే ఎట్లా తెలుస్తుంది ఆ పిల్లకి? ఆ ఏజ్లో ఏం తెలుస్తుంది అసలు? ఓన్లీ అట్రాక్షన్ మాత్రమే.
తొమ్మిదో తరగతిలో ప్రేమట, అన్నీళ్ళు లవ్ చేసుకున్నారట, పెళ్లి చేసుకుందట, భర్తను పోగొట్టుకుందట, ఇప్పుడు మాత్రం ఇంకోంత తిరుగుతుందట. తొందరలో రెండో పెళ్ళట, తండ్రి ఆస్తి కావాలట. అంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. నైన్త్ క్లాస్లోనే ఆ పిల్ల లవ్వు కొవ్వు అంటే ఏం చేస్తారు ఏ తండ్రి అయినా? అయినా మారుతీరావు గారు కామ్గానే ఉన్నారు. పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకుని అన్నీ మూసుకొని కామ్గా ఉండొచ్చు కదా కొద్ది రోజులు. ఆ పిల్లాడితో అడ్డమైన ఫోటోలు దిగి, స్లీవ్లెస్లు దిగి, దరిద్రమైన ఫోటోలు, ఒక తండ్రి చూడకూడని ఫోజుల్లో ఫోటోలు దిగి అవి తండ్రికే పంపిస్తే ఎంత బలుపు ఆ పిల్లకి. ఇంత చూసిన తర్వాత ఏ తండ్రి అయినా ఎందుకు ఊరుకుంటాడు? రెచ్చగొడుతూ ఉంటే కంట్రోల్ చేసుకోలేకపోయాడు. కాకపోతే ఇప్పుడు మారుతీరావు కులపిచ్చితో చంపిండో లేదో నాకు తెలియదు, కానీ నిజంగా ఆ ప్లేస్లో ఎవరున్నా కూడా ఆ పిల్లాడితో పాటు ఆమెను కూడా చంపేస్తే అయిపోయేది. అమృతలాగా ఇంకొకరు ఎవరు అంత డేర్ చేయకపోతుండే. ఇది మారుతీరావు చేసిన పెద్ద తప్పు. ఇది చెప్పండి మీరు సోషల్ మీడియాలో. ఎవరైనా ఆడపిల్లలు లేచిపోతే ఖచ్చితంగా తండ్రి చంపేస్తాడు. లేచిపోవద్దు, లవ్ చేయండి, లవ్ వద్దు అని అనట్లేదు. అమ్మా నాన్న నొప్పించుకోండి, ఫైట్ చేయండి, వాడు యోగ్యుడా కాదా చూసి లవ్ చేయండి. అమృత పెళ్లి చేసుకుంటుంది, అంత రిచ్ కిడ్డు, ఆ పిల్లాడికంటూ ఒక పని లేదు, ఆ ఉండడానికి ఇల్లు లేదు, ఆమెనేం పెట్టి పోషిస్తాడు? ఇవన్నీ కనిపించవా? ఒక తండ్రిలాగా తండ్రి అయితే ఆలోచిస్తాడు కదా, ఆ పిల్ల ఆలోచించకపోయినా కూడా. అందుకని ముఖ్యంగా ఆడపిల్లలకి పద్ధతి కూర్చోబెట్టి చెప్పండి, ఇది ఇది రాంగ్, ఇది రైటు అని. ఈ పోస్టులు పెడుతున్న వాళ్ళు నిజంగా మీ ఇళ్లలో ఆడపిల్లలు ఉంటే, మీ ఇళ్లలో ఆడపిల్లలు ఇట్లే పోతే మీరు ఇట్లే అంటారా? వదిలేస్తారా పోయిందిలే అని? మారుతీరావు ప్లేస్లో మీరుంటే ఏం చేస్తారు? ఖచ్చితంగా ఇదే పని చేస్తారు ఎవరున్నా. ఒకవేళ ఆయన చంపాలనుకుంటే పెళ్లి చేసుకున్న రోజు చంపేస్తుండే కదా, అంత టైం ఎందుకు ఇస్తాడు? రెచ్చగొట్టుడు, ఫోటోషూట్లు, అశ్లీలంగా ఫోటోలు తీసుకున్నవి తండ్రికి పంపించుడు, అతి చేస్తే కోసేసిండు. తప్పేం లేదు మారుతీరావుది. నా దృష్టిలో అయితే మారుతీరావు చేసిన తప్పే కాదు. ఆమె చేసిన పని వల్ల అత్తమామకి కొడుకు లేడు, ఆమె ఏందది, ఆమె కన్నా ఆ పిల్లాడికి తండ్రి లేడు, ఆ పిల్లకి భర్త లేడు, వాళ్ళ అమ్మకి హస్బెండ్ లేడు, ఇప్పుడు ఫ్రెష్గా బాబాయ్ ఫ్యామిలీ రోడ్డు మీద పడింది, ఇంకో ఆరుగురికి జీవిత ఖైదు అట. ఒక్క ఆడపిల్ల కామానికి, ఇది ప్రేమ కాదండి కామం, కామానికి ఇన్ని ఫ్యామిలీస్ వల్లే. ఇంకా మీరు అమృత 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 అమృతకు అన్యాయం జరిగింది, అమృతకు అన్యాయం జరిగింది, ఎక్కడ అన్యాయం జరిగింది? పోనీ హస్బెండ్ చనిపోయిండని అమృత ఏమైనా బాధపడి ఏడ్చుకుంటూ కూర్చుందా ఇంట్లో? చేతి నిండా టాటూస్, అమృత ప్రణయ్ పోయింది, అమృతవర్షిణి వచ్చేసింది చేతిపైకి. ఆ హెయిర్ లీవ్ చేసుకోండి, స్లీవ్లెస్లు వేసుకొని, సగం సగం ఒళ్ళు చూపించుకుంటూ మిడ్డీలు చెడ్డీలు వేసుకొని డ్యాన్సులు చేస్తున్నారు. ఎక్కడన్నా హస్బెండ్ పైన బాధ పిల్లలు కనిపిస్తుంది ఎవరికన్నా? నాకైతే ఎక్కడ కనిపించలేదు. ఖచ్చితంగా ఆ పిల్ల నైన్త్ క్లాస్లోనే లవ్ చేసింది అంటే తెలిసి అయితే చేయలేదు, అదొక అట్రాక్షన్ అంతే. ఆ ఏజ్లో అదొక అట్రాక్షన్, దాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయింది. ఏమైంది ఇప్పుడు? ఆమెకేం కాలేదు, వాళ్ళ నాన్న సంపాదించింది పుష్కలమైన ప్రాపర్టీ ఉంది. ప్రాపర్టీ కోసం బాబాయిని కూడా, తండ్రి చచ్చిపోతే సంతోషం అంటాం, హ్యాపీ న్యూస్ అంటాం మీకు. ఇప్పుడు బాబాయ్ చనిపోతే తగిన శిక్ష అంటాం. అంటే నాన్న లేడు, బాబాయ్ లేడు, సో ప్రాపర్టీ మొత్తం నాదే, చేతిపైన నా ప్రణయ్ కూడా పోయిండు, సో ఇంకో హస్బెండ్ వచ్చేస్తాడు. ఇలాంటి అమృతకి మీరందరూ హెల్ప్ సపోర్ట్ చేస్తున్నారా? యంగ్ ఏజ్లో ఉన్న పిల్లలు, ముఖ్యంగా టీనేజ్లో ఉన్న పిల్లలు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇలాంటి అమృత లాంటి రాంగ్ స్టెప్పులు అసలు తీసుకోకండి. అమ్మా నాన్న ఏం చెప్పినా మీ మంచి కోసమే చెప్తారు. వాళ్ళని ఇబ్బంది పెట్టి మీరేదో సాధిస్తాం అనుకోకండి. రేపు వాడు అయోగ్యుడైతే రోడ్డు మీద పడతారు, అక్కడ అమ్మా నాన్న కాకుండా అవుతారు, ఇటు కట్టుకున్నాడు కాకుండా అవుతారు. మీరు ఒక ఏజ్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. మీకు ఒక మెచ్యూరిటీ వచ్చిన తర్వాత మీకు నచ్చిన అబ్బాయినో అమ్మాయినో ఇంటికి తీసుకొచ్చి పేరెంట్స్ ముందుకు తీసుకొచ్చి నాకు వీళ్ళు నచ్చిండ్రు అని చెప్పి వాళ్ళ ప్లస్లు మైనస్లు అమ్మా నాన్నకు చెప్పి ఒప్పించడానికి ప్రయత్నించండి. అంతేగాని ఉడుకు రక్తంలో అనవసరమైన నిర్ణయాలు తీసుకొని జీవితాలను ఖరాబ్ చేసుకోకండి. ఒకవేళ మీరు లేచిపోయి పెళ్లి చేసుకున్నాక ఆయనకి మిమ్మల్ని పోషించే స్తోమత లేకపోతే అడుక్కు తిన్నా ఎవరయ్యారు ఆ ఏజ్లో? బాగానే ఉన్నావు కదా పని చేసుకో అంటారు. దాంతో ఏమవుతుంది? నాలుగు రోజులు, నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు ఇంట్లో అమ్మా నాన్న ఇచ్చే తీసుకెళ్తారు, అవి ఖర్చు అయిపోతాయి. తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు, తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు యాజ్ టీజ్గా. దాంతో ఏమన్నా వస్తుందా? మీరు బ్లేమ్ అవుతారు, పేరెంట్స్ తలెత్తుకోలేరు. అందుకని అమృత లాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు ఎవరు తీసుకోవద్దు. అమ్మా నాన్నలు కూడా ఒకవేళ ఇలాంటి తప్పు ఎవరైనా చేస్తే ఇద్దరిని చంపేయండి, దరిద్రం పోతుంది. మళ్ళీ ఇంకొకరు అలాంటి మిస్టేక్ చేయరు. అయ్యో మా బిడ్డే కదా, మేము బిడ్డను కాపాడుకుంటాము, ఇంకో పెళ్లి చేసుకుంటాము, పిల్లని చంపేస్తాము, కాదు. అసలు తప్పంత వీళ్ళ దగ్గరే ఉంటుంది. నన్ను అడిగితే అమ్మాయిలదే మిస్టేక్ ఉంటుంది. ఇప్పటి వరకు నేను చూసిన వాటిల్లో వీలైనంత వరకు అమ్మాయిల సైడ్ నుండే మిస్టేక్ ఉంది. సరే, ఇప్పుడు ఈ విషయంలో అబ్బాయికి డబ్బులు లేవు, అబ్బాయి క్యాస్ట్ తక్కువ, వాటి గురించి నేను మాట్లాడట్లేదు. వైఫ్ని పోషించే స్తోమత లేదా పిల్లాడి.
అది చూసుకోవాలి ఫస్ట్. అమృత ప్రణయ్ కథ సుఖాంతం. ఏమయ్యింది? ఈ పిల్ల మళ్ళీ పెళ్లి చేసుకుంటుంది, వాళ్ళ నాన్న ప్రాపర్టీ తీసుకుంటుంది. ఆ వచ్చేటోనితోడు ఆ వచ్చేటోడు ఎవడో కేవలం డబ్బుల కోసం వస్తాడు, ప్రేమ కోసం రాడు. డబ్బుంటే ప్రేమ అదే వస్తుంది అన్నది అమృత ఫీల్. అప్పుడు లవ్ కావాల్సి వచ్చింది, అట్రాక్షన్ కావాల్సి వచ్చింది. లవ్ అట్రాక్షన్ ఈ పదాలు వేస్ట్, కామం కావాల్సి వచ్చింది. ఇప్పుడు నాన్న ఆస్తి కావాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ కామంతో లేచిపోయింది. అక్కడికి పోయిన తర్వాత ఈ కామం పనిచేయదు, ఆస్తే కావాలి అని చెప్పి ఆమె జ్ఞానోదయం అయ్యింది. సో ఇప్పుడు ఆమెకి ఆస్తి కావాలి. బాబాయ్కి ఎట్లాగో ఉరి శిక్ష, సారీ మదర్ అమాయకురాలు ఉన్నట్టుంది, ఈమె చెప్పినట్టు వింటది. బాబుని మదర్కి ఇస్తుంది, ఇంకోని పెళ్లి చేసుకుంటుంది. ఒక్క ఆడపిల్ల రాంగ్ స్టెప్ వల్ల ఒక పది పదిహేను కుటుంబాలు, వాళ్ళ అత్తగారి కుటుంబము అయిపోయింది, పాపం కొడుకును పోగొట్టుకున్నారు. వాళ్ళ నాన్న పోయిండు, వాళ్ళ బాబాయ్ పోయిండు, ఇంకో ఆరుగురికి జీవిత ఖైదు అంట. ఎవరి కోసం ఇదంతా? ఒక్క ఆడపిల్ల రాంగ్ స్టెప్ వల్ల కాదంటారా? అందుకే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మళ్ళీ చెప్తున్నా, అమ్మలాగా అక్కలాగా చెప్తున్నా, తప్పు నిర్ణయాలు తీసుకోవద్దు. ఉడుకొడుకు రక్తంలో ఆవేశపడి తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరికైనా ఆడపిల్లలకి ఇలాంటి ఇష్యూస్ ఉంటే మాతో షేర్ చేసుకోండి, లేదంటే నాన్నతో షేర్ చేసుకోండి. కొడితే ఒక దెబ్బ కొడతారు, మా అంటే రెండు తిట్లు తిడతారు. మీకు ఏది మంచి ఏది చెడు వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు సరైన నిర్ణయమే తీసుకుంటారు కదా. దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చి తప్పు నిర్ణయాలు తీసుకోవద్దు. నన్ను అడిగితే కులాంతర వివాహాలకు కూడా దూరంగా ఉండండి. సేమ్ క్యాస్ట్లో ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే చేసుకోండి. అది కాదు అనుకుంటే అమ్మాయిని లో క్యాస్ట్ నుండి తెచ్చుకోండి, అబ్బాయి హై క్యాస్ట్లో ఉంటే పెద్ద ఇష్యూ ఏమి ఉండదు ఇక్కడ. అలాంటి కేసెస్ బయటకు వచ్చేటివి చాలా తక్కువ. అసలు నన్ను అడిగితే అసలు ఈ లవ్వులు కొవ్వులు ఇవన్నీ పక్కన పెట్టండి. మీకు ఏది మంచి ఏది చెడు, మిమ్మల్ని ఎక్కడ చదివిపియాలి, మిమ్మల్ని ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, మీకు ఏ ఫుడ్ పెట్టాలి, మీకు ఏ డ్రెస్ వేయాలి, ఇవన్నీ మీ అమ్మా నాన్న చూసుకుంటున్నారు కదా. లైఫ్లో ఇంత పెద్ద ఇష్యూ మీ అమ్మా నాన్న పైన వదిలేయలేరా? వాళ్ళ మీద మీకు నమ్మకం లేదా? పోనీ వాళ్ళు చూసేంత వరకు మీరు ఆగలేరా? అందుకే పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకుండా అమృత లాంటి వాళ్ళని ఎగ్జాంపుల్గా చెప్పండి. లవ్ మ్యారేజ్ చేసుకుంటే మీ బతుకులు ఇట్లా అవుతాయి, జీవితం నాకిపోతుంది. అందుకని పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు అని పిల్లలకి గుణపాఠంగా చూపియండి అమృతని. బూచోడు వస్తున్నాడు అంటే పిల్లలు భయపడి తింటారు కదా, భయపడి తినేస్తారు కదా. అట్లా బయటకు వెళ్ళి ఎవరి వాళ్ళు అన్న పడితే అమృతలాగా మీ జీవితాలు అయిపోతాయి అని చెప్పి ఎగ్జాంపుల్గా చెప్పండి, అర్థం చేసుకుంటారు. అది కూడా కాదని ఎవరైనా రాంగ్ స్టెప్ చేస్తేనైతే ఇద్దరిని లేపేయండి, దరిద్రం పోతుంది. అయితే జైల్లో ఉంటారు. ఇప్పుడు ఏం చేస్తుండు మాతిరా బతుకున్నాడా? ఎట్లాగూ చనిపోయాడు. ఏముంది, ఒకరిని వేసినా అదే శిక్ష, ఇద్దరిని వేసినా అదే శిక్ష. అదేదో ఇద్దరిని వేసేస్తే దరిద్రం పోతుంది.